కూడా మాకు హాల్ ఇచ్చి మొత్తం అన్నింటినీ కూడా సంయుక్తంగా చేసాం. అది ప్రతి దానికి నాకు సపోర్ట్ ఉండి నడిపించింది సోమవీర్రాజు గారు, దత్తు గారు. ఇంక వెనకాల గణకృష్ణ గారు ఎలాగ ఉంటారు, ఏంటి ఇలా చేయాలి, ఎలా చేయాలి, మాకు సలహాలు అడిగినా దేనికైనా వస్తాక. నెక్స్ట్ మా మెయిన్ పొట్టి శ్రీరాములు స్టాంప్ తీసుకొస్తాక ముఖ్య కారణం కూడా ఆయనే. అంటే ఇప్పుడు జనరేషన్ ఎవరికి తెలియకపోవచ్చు, మొత్తం అంతా కూడా ఆయనే అండి అరేంజ్ చేసింది అంతా.
చాముండా సెంటర్లో ప్లేస్ కూడా ఆయన వల్ల.
అది సాంబ్రా, అది మెయిన్ రోడ్లో కూడా ప్లేస్ ఆయన
బాలయోగి గారు ఇప్పుడు స్పీకర్గా ఉండగా చేయించారు ఇవన్నీ. మన గొప్ప ఏముంది?
విగ్రహాలు తీసుకొస్తాను, విగ్రహాలు పెడతాం కూడా అంతా ఆయనే. ఆయన అంతా మా గణకృష్ణ గారు అనుకుంటాం తప్పండి, మా సోమవీర్రాజు గారు అనుకుంటాం తప్ప నాయకుడి కింద ఎవరు అనుకో, మాకు ఇంట్లో మనిషి కింద మాకు అలా ట్రీట్ చేస్తారు మమ్మల్ని. తప్పు జరిగితే క్షమించండి సార్. అంటే అంటే కొరగంటి సతీష్ గారు, ఉమానాగజ్యోతి గారు, వీళ్ళందరూ కూడా నేనున్నాను ముందు చేసుకున్న కొరగంటి సతీష్ ఏదైనా
రెండు ముక్కలు ముందు మాట్లాడేస్తాను, నన్ను మాట్లాడి
నీకు నీకు మైక్ అక్కర్లేదు, హ్యాపీగా మాట్లాడు.
మీ మెడికల్ క్యాంప్ పెట్టుకున్నప్పుడు డాక్టర్లు కానీ ఇక్కడ పేషెంట్లు కానీ డోర్ టు డోర్ మనుషులు తిప్పి అన్నీ చేసి దీని వారితోనే సుమారు ఐదు వందల మంది పైన వచ్చారండి పేషెంట్లు. ప్రతి చోట అలాగే వచ్చారు. నీకెందుకు, నీకేం కావాలో చెప్పు, నేను చూసుకుంటా అన్నాడు. ప్రారంభం ఈయనతోనే స్టార్ట్ చేసాం.
లేదు, ఇప్పుడు ఎక్కడో మామూలుగానే ఉంటున్నాడు.
అది కాదండి, ఇంకా అక్కడే ఉన్నాడండి, ఆయుర్వేదిక్ ఉన్నాడు.
ఇప్పుడు సార్ మాట్లాడండి. చాలా మంచి కార్యక్రమం పెట్టి అందరినీ భాగస్వామ్యం చేసి వేళ ఎంతో మంది మౌనతర వ్యక్తుల్ని భాగస్వామ్యం చేసి మనల్ని అందరినీ ఏకం చేసినందుకు ఒక మంచి కార్యక్రమం, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టాలని పది మందికి స్ఫూర్తి కల్పించే విధంగా మరి వేళ ఈ సందర్భంగా కందుకూరి వీరేశలింగం గారి పేరు మీద, వాళ్ళ తండ్రి గారి పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేసి కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయం. మరి ఆయన అందరికీ సత్కారాలు చేస్తున్నాడు, కానీ ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నా ద్వారా ఆయన సత్కారం చేయాలని కోరుకుంటున్నాను. దయచేసి కానీ దయచేసి అందరూ అందరూ సహకరించాలని కోరుతున్నాం. నాకు అసలు నాకు అసలు నిజంగా సత్కారం ఇష్టం ఉండదు. నువ్వు నీ సీట్ తీసుకో, సీట్ తీసుకో.
ఏదో చేసుకోండి మీరు.
రండి, ఏం లేదు, రండి. రండి, రండి, రండి. రండి. సీట్ తీసుకుంటాను.
Sir sir
రా, పర్లేదు. రా. రండి సార్, మీరు మీరు మరి మీరు thank you. ఏం బాబు అలా కూడా చెప్పారు. అంటే ప్రాబ్లం ఏంటంటే సుబ్బారావు అందరి మాటలు వింటాడు, ఎవరి మాట వింటావు అన్ననే మన మాట వినలే.